నేటి పద్యం చిలకమర్తి లక్ష్మీనరసింహారావు గారు రాసిన గయోపాఖ్యానంలోని గయుని భార్య శ్రీకృష్ణుల వారితో పలికినటువంటి మాటలను ఈ పద్య రూపంలో మనము విందాం. అన్యకాంతలు తల్లులని మనంబున నెంచు పరమ పావనుండు నా ప్రాణ విభుడు, అపకారులకు నేని హాయి సేయగలేని వరకృపాలుండు నా ప్రాణ విభుండు. మూడు మూర్తుల సేవ మృప్పొద్దులొనరించు భక్త శేఖరుండు నా ప్రాణ విభుడు. జగము కృంగినగాని సత్యంబు తప్పని ప్రథమాన కీర్తి నా ప్రాణ విభుడు. వేదములు నాలుగు శాస్త్రంబులైదు ఒకటి క్రమత నేర్చిన ఘనుడు నా ప్రాణ విభుడు. ఇట్టు ధన్యుని ఇట్టి మహాత్ముని ఇట్టి ధీరుంజంపనేటికి తలచితో జలజనాభా. ఇట్టి ధీరుని జంపనేటికి తలచితో జలజనాభా. భావం: ఓ కృష్ణ భగవానుడా, పరస్త్రీలను మాతృ సమానులుగా భావించడువాడు, అపకారికి కూడా ఉపకారం చేసే దయామయుడు, మూడు పూటల క్రమం తప్పక బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పూజించే ప్రముఖ భక్తుడు, లోకము తలక్రిందులైన అసత్యమాడనన్న గొప్ప కీర్తి గలవాడు, చతుర్వేదములు షట్శాస్త్రములు వల్లివేయగల పండితుడు నా భర్త. ఇన్ని సద్గుణాల సంపన్నుని చంపాలని ఎందుకు తలచినావో? నాలుగు వేదములు అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. షట్శాస్త్రములు అంటే 1 తర్కము, 2 వ్యాకరణము, 3 అలంకారము, 4 మీమాంస, 5 ధర్మశాస్త్రము, 6 నీతిశాస్త్రము. అంటే పై శాస్త్రాలన్నీ చదివి వల్లివేశాడని తన భార్య శ్రీకృష్ణునితో విన్నవిస్తూ చెబుతున్నటువంటి మాటలు ఈ పద్యం.